మీరు ప్రవేశపెట్టినటువంటి
విన్నారు విన్నారు, కూర్చోండి.
హలో హలో సార్,
నవరత్నాలు.
నేను
ఎక్కడ మైక్ ఎక్కడ ఉంది?
sir
తుగ్గలి మండలం
నమస్తే సార్.
మాది చందోలి గ్రామం, పత్తికొండ మండలం.
బొల్లవానిపల్లె, తుగ్గలి మండలం బొల్లవాని.
చందోలి గ్రామం, పత్తికొండ మండలం. మా అబ్బాయికి బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ 20 లక్షలు అయింది ఖర్చు.
సార్.
సీఎం గారు చెప్తారు 20 లక్షలు వచ్చింది. నా తల్లి లేదు, కానీ నాకు కూడా ఎవరు లేరు పెద్ద దిక్కు అనేది. ఒకటే అబ్బాయి నాను. మా నాన్నకి మా ఊరి రవిశేఖర్ దృష్టి తీసుకెళ్ళిన వెంటనే ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళి వెంటనే 2 రోజులకి 20 లక్షలు ఛార్జ్ చేయించాడు. ఆ కొడుకు బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అయింది. ఈరోజు స్వచ్ఛంగా ఉన్నాడు. అది వ్యాధి అంటే చాలా ఘోరమైన వ్యాధి. బ్లడ్ బ్లీడింగ్ కావడం చాలా ఘోరం, ఎవరికి కూడా రాకూడదు ఆ వ్యాధి. అటువంటి వ్యాధి 3 నెలలు నా కొడుక్కి ఒక రూమ్ ఇచ్చి దాంట్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ నా సెల్స్ నా అబ్బాయికి ఇచ్చాడు. ఈ పొద్దు సక్సెస్ అయింది. సక్సెస్ అయింది నా సీతమ్మ తల్లికి, రవిశేఖర్ రెడ్డికి, జగన్ ఎమ్మెల్యే దేవికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా కొడుకు ఈరోజు చాలా స్కూల్కి రోజు వెళ్తున్నాడు.
ఓకే,
Thank you అమ్మా, thank you. పేరేం పేరు? నీ పేరు?
నా పేరు Lakshman sir.
Thank you Lakshmi.
MLA మేడంకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. నెక్స్ట్ వచ్చే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం సిద్ధం.
అందరికీ గుండె తడితో మాట్లాడుతున్నారు ఇక్కడ అందరూ కూడా.
కానీ లాస్ట్ ఇద్దరికి మా ఆడోళ్ళకి ఇచ్చేసేయండి.
అక్క ఇక్కడ మహిళలకి ఇమ్మని అడుగుతున్నారు. అదిగో నిలబడింది అమ్మ, మైక్ ఇవ్వండి. అన్నా విన్నారన్నా, విన్నారు ఎన్నిసార్లు? ఓకే ఓకే ఓకే, మాట్లాడమ్మా, మాట్లాడండి త్వరగా, మైక్ తీసుకొని మాట్లాడండి.